వారం వారం నేను తెంపేస్తుంటాను అనమాట ఆకు, అలాగే ప్రూన్ చేస్తూ ఉంటాను. ఎంత బుషీగా మారిందో చూస్తున్నారా పుదీనా, చూస్తున్నారు కదండి ఎంత పువ్వు విడిచిందో. ఆ మొగ్గలు కూడా చూడండి ఇక్కడ, ఇదిగోండి బుల్లి జాంకాయలు అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతే చాలా స్వీట్గా అయితే ఉంటాయి. ఎంత బాగున్నాయో కదా, చాలా స్వీట్నెస్ అయితే ఉంటుంది జామకాయలకి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. అయితే ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఎలా చేసుకున్నారు ఫ్రెండ్షిప్ డే అనేది? బాగా చేసుకున్నారా? నాకు కూడా చాలా మెసేజెస్ అయితే వచ్చాయి, కాల్స్ అయితే వచ్చాయి. అందరికీ కూడా పేరు పేరున మళ్ళీ నేను తిరిగి చెప్తున్నాను, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి అందరికీ కూడా. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి చాలా టాపిక్సే ఉన్నాయన్నమాట. అయితే ముందుగా మనం వీడియోలోకి వెళ్ళి మొన్న విత్తనాలు వేసాను కదండి, అవి అప్డేట్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఒకసారి అండి, చక్కగా ఆకుకూరలు, చిక్కుళ్ళు, బీరకాయలు అన్నీ పెట్టాను కదా, చాలా బాగా వచ్చినాయి. అవన్నీ ఒకసారి మీకు షేర్ చేస్తాను ఒకసారి వచ్చి నెలగా. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఎర్ర తోటకూర, నెమలి తోటకూర, వైట్ తోటకూర, అలాగే ఇక్కడ పింక్ తోటకూర, కొన్ని కొన్ని విత్తనాలు అయితే జల్లాను కదా, ఎంత బాగా వచ్చినాయో చూస్తున్నారు కదా. అండ్ ఈ మోడల్లో కూడాని బర్బాటీలు, నెక్స్ట్ ఆనపకాయ, చిక్కుళ్ళు పెట్టాను, చూస్తున్నారు కదా. అలాగే రెండు బీరకాయలు కూడా అన్ని కలిపి వేసుకున్నాను అనమాట ఇందులో కూడా. అలాగే నార్లు వేసినవి ఇప్పుడు వంకాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. రకరకాల వంకాయలు, బుల్లు బుల్లు వంకాయలు అనమాట. గ్రీన్, వైలెట్, అలాగే బ్లాక్ బ్యూటీ, అవన్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. సో వీడియోస్ అయితే పెట్టట్లేదు రెగ్యులర్గా, ఎందుకు అనుకుంటున్నారా? ఈ సీజన్లోని పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయన్నమాట. ఇంట్లో పెళ్ళిళ్ళు అయినాయి, అలాగే మన రాము ఎంగేజ్మెంట్ అయ్యింది. ఇంకా చెప్పుకోవాలనుకుంటే మన స్కూల్లోనే మన పాత స్టూడెంట్స్ పెళ్ళి అంటే మన దగ్గర చదువుకొని చక్కగా మంచి ఉద్యోగాలు చేసుకున్న వారు ఉన్నారు కదా, వాళ్ళకి. ఇంకా అలా చెప్పుకున్నట్టయితే కొంతమంది రిలేషన్స్లోని, ఇంకా ఫ్రెండ్ సర్కిల్లోని పెళ్ళిళ్ళే పెళ్ళిళ్ళు అనమాట. అండ్ ఇంకా ఏంటంటే 108 పూజలు చేసుకున్నాను కదండి, అవి అయితే అయిపోయినాయి. వీడియోస్ కూడా రిలీజ్ చేయడానికి అసలు టైమే లేదు. ఇంకో విషయం వచ్చేసి ఫుడ్ కూడా అలానే ఉంది, ఫుడ్ ఆర్డర్స్ కూడా అలాగే వస్తున్నాయి. సో ఆ ఫుడ్ ఆర్డర్స్కి అయితే కొంత సపోర్ట్ ఉన్నారు కాబట్టి కొంచెం ప్రాబ్లం లేకపోయింది. అయినప్పటికీ మరి నేను ఉండాల్సి వస్తుంది అనమాట ఫుడ్ ఐటమ్స్లో మటుకు, అదొక హెవీ టెన్షన్ అనమాట. ఇంకో పక్క స్కూల్ ఎగ్జామ్స్ ఒకటి దగ్గరికి వచ్చేసినాయి, ఆగస్ట్ 15 దగ్గరికి వచ్చింది. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఆశ్రమంలో ఇప్పుడు పెయింటింగ్స్ వేయిస్తున్నాం, అంటే చాలా అయింది సున్నాలు అవన్నీ వేసుకొని ఇప్పుడు అవి కొంచెం కొంచెం మారుస్తున్నాము. అండ్ ఎలాగో మారుస్తున్నాం కదా అని చెప్పి మనం ఊరుకోం కదండి. అలాగే కొంచెం దేవుడి మందిరం కూడా ఏదన్నా కొంచెం ఇప్పుడుకున్న ట్రెండ్ ప్రకారం ఏదన్నా కొంచెం రీమోడల్ చేసుకుందామని పెంట పెంట చేసి పెట్టాను అనమాట ఇంట్లోనే. అంటే నచ్చినట్టు చేసుకోవాలంటే చాలా ఎక్కువ పనే ఉంటది కదా. నిజం చెప్పాలంటే తినడానికి కూడా ఖాళీ లేకుండా అయిపోయింది. ఇంకా పెళ్ళిళ్ళో పక్క, పనుల్లో పక్క, హెవీ టెన్షన్స్తో కూడుకున్న పనులు అనమాట. సో దానివల్ల వీడియోస్ కూడా నేను చేయలేకపోయాను. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే జీనియా వేసానండి. ఇది లిల్లీపుట్ జీనియాలు అనమాట. ఇవి అంటే చిన్నవే పువ్వులు పూస్తూ ఉంటాయి కానీ భలే పూస్తూ ఉంటాయండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి విజయ్ గారు పంపించారు కదా, ఆ చిక్కుళ్ళు అయితే ఇక్కడ పెట్టేశాను. అండ్ ఈ మడలో చూసుకుంటే ఇది వచ్చేసి ఎల్లో డ్రాగన్ మొక్క అండి. నేను హైదరాబాద్ వచ్చినప్పుడు నాకు కమలమ్మ, ఇదిగోండి పింక్ కలర్ డిసెంబరు, దాంట్లోని ఎల్లో డ్రాగన్ కొమ్మ ఇచ్చారు. అది బాగా ఎదిగింది, చాలా బాగుంది. ఇప్పుడు దాన్ని ఏంటంటే ఇంకొక కొత్త కుండీలోకి, అంటే పెద్ద కుండీలోకి షిఫ్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక రకమైన తోటకూర అనమాట, గ్రీన్ అండ్ రెడ్ కలిపిన తోటకూర. అండ్ ఇది వచ్చేసి సిరికూర అండి. సిరికూర అనేది చాలా మందికి తెలియదు, ఇది ఒక టైప్ ఆఫ్ ఆకుకూర అనమాట. సో ఇది కూడా వేసాను. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ వైట్ వంకాయలు కూడా స్టార్ట్ అయినాయి. అండ్ ఆ పక్కన చూసుకున్నట్టయితే గ్రీన్ వంకాయలు అండి, చిన్న కుండీలో పెట్టేశాను అనమాట, భలే ఉన్నాయి. అండ్ ఇది ఎప్పుడూ చూపిస్తూ ఉంటాను కదా మీకు గ్రో బ్యాగ్లోని, ఇది అంత పెద్ద గ్రో బ్యాగ్ ఏం కాదు. సో దాంట్లోని జామ మొక్క అయితే పెట్టాను. ఇది విత్తనంతో వచ్చిన మొక్క అండి. సో అలాగే పెట్టేశాను. చాలా నాళ్ళ నుంచి నాకు కాయలు అయితే ఇస్తుంది. అయితే ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ రెండు, అక్కడ రెండు ఉన్నాయి. అయితే ఇది కూడా జంటే ఉండేది. ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, కాయలు అయితే మన పిల్లలు తెంపేస్తున్నారు. అండ్ ఇక్కడ కూడా జంట కాయలే వస్తున్నాయి. మన పిల్లల సంగతి తెలిసిందే కదా. ఎందుకు లహరి జామకాయ కావాలా? అక్కడికి రావాలా? ఏ ఏ ఏ దా ఇలారా ఇలారా ఇలారా, జామకాయ కోస్తుందా? గోలెందుకు గోలెందుకమ్మా, ఏంట్రా వస్తానుండు, జామకాయ కోసి వస్తాను, సరేనా? ఓకేనా? హలో హలో హలో, ఏంటి కామ్గా ఉండండి, వీడియో చేసి వస్తానే, ఆగు నానా. అండ్ ఇక్కడ 4 గోళాలు చూస్తున్నారండి, ఏంటనుకుంటున్నారు? ఇవి పుదీనా అనమాట. మన ఫుడ్ దీంట్లోనే మనం పుదీనా కూడా యాడ్ చేసాం కదా, అంటే అన్ని రకాల పౌడర్స్ ఉంటాయి. సో పుదీనా ఆకులు వాడిన తర్వాత కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు తెచ్చి ఇలా గుచ్చితే ఎంత ఫ్రెష్గా వచ్చాయో. వారం వారం నేను తెంపేస్తుంటాను అనమాట ఆకు, అలాగే ప్రూన్ చేస్తూ ఉంటాను. ఎంత బుషీగా మారిందో చూస్తున్నారా పుదీనా, మంచి ఫ్లేవర్ అనమాట, భలే సువాసన అయితే వస్తాయి. అండ్ ఇంకా అక్కడ జామకాయలు అయితే ఉన్నాయి, కోసేద్దాం రండి. లయ్యమ్మ నువ్వు వచ్చేసేవా? ఒరే అల్లరి పిల్ల, ఒరే అల్లరి పిల్ల ఆగరా. ఏంటి ఏంటి ఏంటి? హలో హలో చిట్టలి, ఆ చిట్టలి, చిన్ని బాబు చిట్టలిడు, చిన్ని చిట్టి తల్లిది, చిన్ని చిట్టి ఆహో హలో హలో, ఓయ్ ఉండు వస్తాను, జామకాయలు కోసి వస్తాను ఆగు. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ రాడిష్లు పెట్టుకున్నానండి, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి పాలకూర వేసుకున్నాను, స్విస్ చార్డ్ అంటారు కదా, ఆ పాలకూర అయితే వేసేసాను. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే 2 రకాలు కాకరకాయ పాదులు పెట్టాను. అండ్ ఇక్కడ బీట్రూట్ కూడా వేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇదిగోండి చాలా చక్కగా వచ్చినాయి. మ్యాక్సిమం విత్తనాలు అన్నీ కూడా చక్కగా జర్మినేట్ అయ్యాయండి, చాలా బాగున్నాయి కదా.
అండ్ ఇక్కడ చూస్తున్నారండి, అప్పట్లో మనకి నులక మంచాలు అవన్నీ ఉండేవి కదా, మడత మంచం, నులక మంచం, నవ్వారతోనే మంచాలు అవన్నీ కూడా ఉండేవి కదా పాతకాలంలోనే. చక్కగా ఈవినింగ్ టైం అయితే మనం ఆరు బయట వేసుకొని హ్యాపీగా ఆ చల్లగాలి పీల్చేవాళ్ళం. ఇప్పుడు అసలు అలా లేదు కదా, ఎప్పుడు చూసినా మనం ఫ్యాన్ల కిందే ఉంటున్నాము. అయితే ఇలాంటి 4 మంచాలు అయితే తీసుకున్నాము. ఎప్పుడైనా సరదాగా హ్యాపీగా పిల్లలతో బయట కూర్చోడానికి బాగుంటుంది, హ్యాపీగా ఎవరైనా వస్తే ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. అలాగే మేడ మీద కూడా ఒకటి వేసేసుకున్నాము. ఈవినింగ్ టైం అలా వచ్చి కొంచెం అరపప్పుని తీసుకొచ్చి అది కూడా ఆడుకుంటుంది. గార్డెన్లో తిరిగిన తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వడానికి అనమాట. ఈ మధ్యన ఇక్కడ మంచం అయితే వేసాను, నాకు బాగా నచ్చింది. ఎప్పుడు మనం ఏంటంటే ఇంట్లో ఉండిపోయి ఫ్యాన్ల కింద ఏసీల కిందే ఉంటున్నాం కదా, అప్పుడప్పుడు మనం ఏంటంటే ఇలా ఆరు బయట హ్యాపీగా ఎంజాయ్ చేస్తే మన మైండ్కి కూడా రిలాక్సేషన్ వస్తుంది, మనకి మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఇదిగోండి మొన్న నర్సరీ నుంచి తెచ్చిన పువ్వులైతే అరాకొర పూస్తూనే ఉన్నాయి. ఇది 3 డేస్ అయిందనమాట విడిచి, ఇంకా ముడుచుకుపోతుంది, చూస్తున్నారు కదా. అండ్ సరస్వతి మొక్క కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి మల్లి మొగ్గులు, అంటే విడిచినవి పువ్వులు, మొగ్గ అయితే ఇలా ఉంటుంది, ఇంత పెద్ద మొగ్గ చూస్తున్నారు కదండి ఎంత పువ్వు విడిచిందో. ఆ మొగ్గలు కూడా చూడండి ఇక్కడ ఎంత పెద్ద మొగ్గు, మంచి వాసన అయితే వస్తాయి, పెద్ద పువ్వు, బా హ్యాపీ. ఇదైతే పందిరి ఎక్కిద్దామని చెప్పి నేను 100 రూపీస్ బకెట్లో అయితే పెట్టేశాను. ఒక 3-4 ఫ్లవర్స్ ఇలా గుచ్చి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. పువ్వులంటే నాకు ఇష్టం అని అందరికీ తెలిసిందే కదా, ఏదో ఒక పువ్వు పెట్టుకుంటూనే ఉంటాను రోజు. బయటికి వెళ్ళేటప్పుడు రోజెస్ కానీ దండ కలుపుకొని కట్టుకునేది కానీ ఏదో ఒకటి పెట్టుకుంటూనే ఉంటాను అనమాట. అండ్ మడుల్లోనే కాదండి, ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రోజు వర్షం పడితే వీటి కిందకి నేను పాట్స్ పెట్టేస్తానని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే రకరకాల పచ్చిమిర్చిలు వేసానండి, అండ్ బెండకాయలు కూడా వేసాను. చక్కగా నార్లన్నీ బాగా వచ్చినాయి. కొంచెం ఎదిగితే ఇవి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి ఇప్పుడు. అండ్ ఇక్కడ కూడా ఈ మడుల్లో కూడా రకరకాల ఆనపకాయలు, బర్బాటీలు, బీరకాయలు పెట్టాను అనమాట. ఇవి కూడా బాగానే వచ్చినాయండి, చూస్తున్నారు కదా అక్కడక్కడ వేసినవి. ఈ మధ్యలో మనం అంతర పంట కింద ఏమన్నా ఆకుకూరలు కానీ ఏమన్నా వేసుకుంటే సరిపోద్ది. ఇవి చూడండి, ఇవి ఎక్కువ జల్లేసినట్టున్నారు విత్తనాలు. ఇవైతే నేను వేయలేదు, అంటే మన చెట్టువే కాయ ఎండింది అనమాట బీరకాయ. ఆ బీరకాయ ఎండింది కదని మా వాళ్ళు తెలుసు కదా ఆడుతూ ఉంటారనమాట. అంటే అది ఇలాగా గిలగిలా అని గిలగిచ్చకేలాగా ఇలాగా సౌండ్ వస్తూ ఉంటుంది కదా, ఆడుతూ ఆడుతూ వేసేసారంట. ఒకసారే జమ్మని వచ్చేసినాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ మరి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. అయితే ఒక్క వర్షం పడితే మటుకు మార్చేద్దామని నా ఆపాను. వర్షం పడకుండా మారుస్తే మటుకు కొంచెం వాటికి కూడా కష్టంగా ఉంటుంది కదా, ఎందుకంటే ఇప్పుడు ఎండలు కూడా అలా ఉన్నాయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే దేవుడి గది అయితే నేను చాలా బాగా చేయించుకుంటున్నాను. దాని మీద కొంచెం ఎక్కువే రీసెర్చ్ చేశానని చెప్పొచ్చు అనమాట. నాకు ఇష్టంగా అంటే ఎక్కువ భక్తి, ఎక్కువ పూజలు అవి చేసుకుంటూ ఉంటాను కదా, కొంచెం ఎక్కువ వర్క్ అయితే దాని మీద చేస్తాను. దాని మీద ఏంటంటే నేను స్కూల్కి వెళ్ళి వచ్చి అటుపక్క ఆఫీస్ వర్క్స్, ఇటుపక్క ఫుడ్ వర్క్స్ ఇవన్నీ చూసుకొని అలసిపోతున్నాను. మ్యాక్సిమం నైట్ టైం చేసుకుంటున్నాను దేవుడి గదిలోని ఈ డెకరేషన్స్ అంతాని, అవి కూడా షేర్ చేస్తాను. అండ్ 7 శనివారాలు వ్రతం అయితే చేస్తున్నాను అన్నాను కదండి, కొంచెం నిష్ఠగా చేసుకుంటాం కాబట్టి కొంచెం వర్క్స్ అయితే కొంచెం ఎక్కువైనాయి. అంటే అనుకోవచ్చు ఉన్న వర్క్సే చాలవా, మీరు ఎందుకు బర్డెన్ పెట్టుకుంటున్నారని చాలామంది అడుగుతున్నారు. నాకు అలవాటు అయిపోయిందండి, నాకు పని చేసుకోవాలి, ఏది చేసుకున్నా కొంచెం అందంగా నీట్గా ఒబ్బిడిగా చేసుకోవాలి. ఎందుకంటే నన్ను చూసి 60 మంది నేర్చుకుంటారు కాబట్టి నేను చాలా ఓపికగా, పేషెన్స్ ఎక్కువ అనమాట నాకు. ఎన్ని పనులైనా నేను కష్టం అని ఫీల్ అవ్వను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వర్క్ని అయితే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నన్ను చూసి నా పిల్లలు నేర్చుకోవాలి, వాళ్ళు పనిని ఇష్టంగా ప్రేమతో చేయాలి. కష్టంగా భారంగా అనుకున్నారనుకోండి జీవితంలో వాళ్ళకి కూడా ప్రతిదీ కష్టంగా అనిపిస్తుంది. అందుకే నేను ఏ పనైనా సరే ఇష్టంగా మనస్ఫూర్తిగా చేయడం నేను చేసుకుంటూ వాళ్ళకి అలవాటు చేస్తానన్నమాట. సో దానివల్ల ఏంటంటే పని లేకపోతే నాకు టెన్షన్ వచ్చేస్తుంది, పని ఉంటేనే నేను అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ మడిలో వచ్చేటప్పటికి నేను 2 రకాల కార్న్ అయితే పెట్టాను అనమాట, ఓకేనా. అండ్ ఇది చూస్తున్నారు కదండి, నర్సరీ నుంచి తెచ్చుకున్న బిర్యానీ ఆకు ప్లాంట్ అనమాట. ఇవి కొత్త చిగుర్లు, ఇక్కడ నుంచి మనకి ఆకులు చాలా గ్రీన్గా కనిపిస్తున్నాయి కదా, అంటే లైట్ గ్రీన్లో. ఇవి కొత్త ఆకులు అనమాట. అంటే మొక్క అనేది బాగానే సస్టైన్ అయింది. అంటే మనం వేసుకున్న దాన్ని బట్టి కూడా మొక్కలు ఒక్కొక్కసారి చనిపోతూ ఉంటాయి నర్సరీ నుంచి తెచ్చినవి కూడా. సో మనం జాగ్రత్తగా వేసుకుంటే ఒక 15 డేస్లో చిగుళ్ళు అవి వచ్చాయి అనుకోండి, మొక్క హ్యాపీగా ఉంది, గ్రోత్ బాగుంది. మొక్క అయితే డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎటు కనిపించలేదు, బాగా సస్టైన్ అయింది కాబట్టి. ఇంకా దీని గ్రోత్ విషయంకే మనం దీనికి ఒక 15 రోజులకు ఒకసారి ఏమన్నా ఒక గుప్పుడు ఎంతో మనం మెన్యూర్స్ ఇచ్చుకుంటే సరిపోద్ది అనమాట. అంతేనండి ఈరోజు garden ముచ్చట్లు. అండ్ ఇంకా హార్వెస్ట్కి అయితే ఉన్నాయి. అండ్ ఇవి అవి కూడా ఒకసారి చేస్తే మనకి వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదా. అంటే మనం అక్కడ జామకాయలు కోసి నేను లహరికి ఇస్తానని చెప్పాను, అవి కోసేద్దాం రండి ఒకసారి. ఆ పిల్ల ఎదురు చూస్తూ ఉంటుంది. garden అంతా ఖాళీగా ఉన్నట్టుంది, ఒక్కసారి జమ్మని ఎదిగితే మటుకు ఖచ్చితంగా ఇదంతా గ్రీనరీ అయిపోద్ది, మనకే నడవడానికి ఖాళీ ఉండదు, అలా అయిపోతుంది అనమాట. చిన్న కాయలే కానీ ఇక మా టేస్ట్ అయితే ఉంటాయండి, చాలా బాగుంటాయి.
చూస్తున్నారా కాయలు? ఇంకా అక్కడ ఒక రెండు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇదిగోండి బుల్లు జాంకాయలు అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతే, చాలా స్వీట్గా అయితే ఉంటాయి. ఇంకా ఈ కాయలు అయితే ఉన్నాయి, నెక్స్ట్ వీక్కి మనకి అవుతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇలా వెతుక్కుంటూ కోసుకుంటే మనకి కాయలు అనేది భలే వస్తూ ఉంటాయి. ఇంకా మిగతావైతే నెక్స్ట్ వీక్ అంటే వరలక్ష్మి వ్రతంకి కోసుకోవచ్చు అనమాట. అప్పుడు అమ్మవారికి మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఇవి కోసాను. ఆరమ్మా, ఏ అరపాప, గుడ్ ఈవినింగ్ చిట్టి తల్లి, బంగారు తల్లి లేవగానే నవ్వుద్ది కదా కదమ్మా. వచ్చి వచ్చి ఎందుకు లేపావు? వస్తాను వస్తాను 2 minutes. ఏటమ్మా పొట్టి ఫ్రాక్ వేసావు? చిన్నప్పుడు ఫ్రాక్ వచ్చే ఎందుకు నాన్న అది వేసావు? సిగ్గు. ఆరాధ్య కూడా నాతో పాటు సమానంగా భలే పూజలు చేస్తుందండి, హారతి తీసుకుంటుంది, గంట కొడతా ఉంటుంది. ఎంత ముచ్చట అనిపిస్తుందో కదా నాన్న. అబ్బో మురిసిపోతుంది. ఆరమ్మ పూజ చేస్తున్నావు కదా నువ్వు, మమ్మీ పూజ చేస్తున్నావు కదా నువ్వు కదమ్మా. లహరి, దేవుడా వినాయకుడు. చిట్టల్లిదా దాయిలేరా, జామకే తీసుకెళ్ళి పెట్టిందా బాబు. నువ్వేంటే పొట్టిగా వేసుకున్నామని సిగ్గుపడుతున్నావా ఏంటి? అరే సో చూసారు కదండి జామకాయలు మన చెట్టు అనమాట. ఎంత బాగున్నాయో కదా, చాలా స్వీట్నెస్ అయితే ఉంటుంది జామకాయలకి. ఇంకా బర్డ్స్ దగ్గరికి వెళ్ళి అయితే జామకాయలు అయితే పెడతాను. ఇదండి Garden Update అనమాట. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే నేను రెగ్యులర్గా తీయలేకపోతున్నాను. అండ్ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇంకో విషయం ఏంటంటే కదంబం పూల వీడియో మొన్న అయితే చేశాను కదండి, అది మంచిగా వైరల్ అయితే అయిపోయింది. సో ఎక్కడున్నది మాకు కొరియర్ చేయండి అది ఇదని నాకు కాల్స్ అయితే రెగ్యులర్గా వచ్చేస్తున్నాయి, చాలా కాల్స్ అయితే వస్తున్నాయి. ఈవినింగ్కి అవి కొంచెం వడిలిపోయి అవన్నీ పువ్వులు ఏవైతే ఉన్నాయో అవన్నీ రాలిపోతున్నాయి. కొరియర్ చేయడానికి కూడా అవ్వదు. అండ్ that ఏంటంటే ఇప్పుడు నా పూజకు కూడా ఒక్క పువ్వు కూడా దొరుకుతుంది లేదనేది గ్యారంటీ లేదు. అయిపోయినాయి, సీజన్ వచ్చింది, వీడియో చేసి పెట్టాను. అంటే నలుగురికి షేర్ చేస్తే మంచిది కదా, ఒక పువ్వుతో పూజ చేసుకున్నా బాగుంటుంది కదా అని చెప్పి వీడియో అయితే చేశాను. అండ్ నా పూజకి ఒక్క పువ్వు కూడా దొరుకుతుందో లేదో కూడా నాకు తెలియదు. సో ఆ పువ్వుల కోసం అయితే అప్డేట్ ఇద్దాం అనుకున్నాను, ఈ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.